బారా షాహిద్ దర్గాలో రంజాన్ వేడుకలకు ప్రముఖులు హాజరయ్యారు. ఈ రంజాన్ ఉపవాస దీక్షలో విరమణ సందర్భంగా రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు హాజరయ్యారు. ఈ రంజాన్ వేడుకలకు పలు పార్టీ నేతలు ఇక్కడికి హాజరు కావడం ఆసక్తికరమైన సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. అనేక మంది టీడీపీ, వైసీపీ నేతలు ఈ బారాషాహి దర్గాకు హాజరయ్యారు. ఈ సందర్భంగా బారాషాహి దర్గాకు హాజరైన వారిలో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయి రెడ్డి పక్క పక్కనే కూర్చున్నారు. అదేవిధంగా Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, MP Adala Prabhakar Reddy వీరిరువురు పోటీ చేస్తున్నారు. నెల్లూరు రూరల్ నుంచి, నెల్లూరు సిటీ నుంచి పొంగూరు నారాయణ, ఎండి ఖలీల్ పోటీ చేస్తున్నారు. ఇద్దరు పోటీలో ఉన్నారు. అయినా రంజాన్ మాసం సందర్భంగా పక్క పక్కనే కూర్చున్నారు, ఒకరికొకరు పలకరించుకున్నారు. ఈ పలకరించుకున్న దృశ్యాలు అత్యంత సుందరంగా ఉన్నాయి. రంజాన్ సందర్భంగా కుల మతాలకు అతీతంగా అందరూ ఈ రంజాన్ వేడుకలకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
బారాషాహీ దర్గాలో ముస్లిం సోదరులతో రంజాన్ పండగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. 12 మంది అమరవీరులు మత కలహాలు లేకుండా మత సామరస్యం కోసం అమరజీవులైనటువంటి వారి సంస్మరణార్థం ఈ యొక్క దర్గా కట్టించడం, అది నెల్లూరు గడ్డపైన ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా పవిత్ర గంధమైనటువంటి ఖురాన్ని అల్లా కరుణామయుడు, దయార్ద్ర హృదయుడు అయినటువంటి అల్లా మహమ్మద్ ప్రవక్తకి అందించినటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి మాసంలో రమ్ద్ అనేటటువంటి అరబు పదానికి అర్థం జ్వలించేది, వేడి పుట్టించేది అన్నటువంటి అర్థంతో రమదాన్, రంజాన్ అన్నటువంటిది ఉత్పన్నమైనటువంటిది. ఈ యొక్క శుభ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ తెలియజేసుకుంటా ఉన్నాను.
బారాషాహి దర్గాలో ప్రేయర్లో పాల్గొన్న ముస్లిం సోదరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే సంవత్సరం రోజులు అందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరి ఆశీస్సులు కూడా మా మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
को ఈద్ ముబారక్. ఈ పవిత్రమైన 30 రోజులు మీరు నిష్ఠగా ఉండడం, రోజా పాటించడం చాలా గొప్ప విషయం. ప్రజలందరికీ కూడా ఇప్పుడే మనం దువా విన్నాము, ప్రజలందరూ కూడా బాగుండాలని, దేశమే కాదు ప్రతి దగ్గర కూడా ప్రపంచం అంతా కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ అందరూ ముస్లిం సోదరులు సోదరిమణులు మీ అందరికీ కూడా ఇంత నిష్ఠగా ఉండడం అనేది చాలా గొప్ప విషయము. మీరందరూ బాగుండాలా, అట్నే మన రాష్ట్రం కూడా బాగుండాలా, ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసంలో నెల రోజులు కఠోరమైన దీక్షతో ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో అందరూ ఉండి ఈరోజు రంజాన్ పండుగని జరుపుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ప్రార్థనలో నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అజీజ్ గారు, శ్రీధర్ రెడ్డి గారు పాల్గొన్నాం. ఆ అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాను.
నెల్లూరు జిల్లా ప్రజలందరికీ రంజాన్, పవిత్ర రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈ 30 రోజులు కఠోరమైన దీక్ష చేసి యావత్ ప్రపంచం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, మన దేశమే కాదు అన్ని దేశాలు అందరూ బాగుండాలి అని చెప్పి ఈరోజు ఇక్కడ ఇన్న వేల మంది సమక్షంలో కానీ ప్రార్థన చేయడం జరిగింది. మరి ఈ యొక్క రంజాన్ పవిత్రమైన పండగ ప్రజలందరికీ మంచి చేయాలి. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ కోరికలన్నీ ఆ భగవంతుడు తీర్చాలని కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్రానికి మళ్ళా ఎన్నికలు రాబోతున్నాయి. భగవంతుడు ప్రజలకి ఒక మంచి ఆలోచన ఇవ్వాలి. మంచి రాజుని ఎన్నుకునేదానికి వాళ్ళకి మంచి ఆలోచన ఇచ్చి ఎవరైతే ఈ ప్రజలకి మంచి చేయగలుగుతారో వాళ్ళని భగవంతుడు గెలిపియాలని కానీ నేను కోరుకుంటున్నాను.
అందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో, నిష్ఠా గరిష్టలతో ఉపవాస దీక్షలు, ఆ యొక్క ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయి అని బలంగా నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఈ యొక్క పవిత్ర రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో ఉపవాస దీక్షలు చేసి ప్రార్థనలు చేసిన ముస్లిం సోదరుల ఆకాంక్షలు ఏదైతే ప్రపంచం సుభిష్టిగా ఉండాలని, అందరూ బాగుండాలని చేసిన ప్రార్థనలు పూర్తి స్థాయిలో ఫలిస్తాయనే విశ్వాసం నాకుంది. ఈనాడు పవిత్ర బారా షాహిద్ దర్గాలో ఇక్కడ ఈ యొక్క రంజాన్ ప్రార్థనల్లో పాల్గొనడం జరిగింది. అందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ అందరికి కూడా తెలియజేయడం జరిగింది.